నీకు కావాల్సిన సమస్త విషయాలకు సంబంధించిన వాగ్దానాలు దేవుని దగ్గర ఉన్నాయి వాటిని పొందినట్లు నీవు ప్రార్థనలో పోరాడాలి నిజంగా అర్థమైందా ఎంతమందికి అర్థమైంది ఒకవేళ ఇశాకు ఆమె గురించి వేడుకోకపోతే రాత్రి చెప్పాను తల్లి కాదు విరిగింది స్వస్థపరుచు యహోవాను నేనేనైనా వాగ్దానం చేశావు నా తల్లిని ముట్టు నా తల్లిని ముట్టో నా తల్లిని తాకు స్వస్థపరచు నువ్వు ప్రామిస్ చేశావు నువ్వు ప్రార్థించు నేను బాగు చేస్తానని ఇదిగో నేను నీకు మొర్ర పెడుతున్నా నీ వాగ్దానం ఏమైంది నెరవేర్చు తెల్లవారు జాంకి ముట్టాడు వాగ్దానాన్ని గుర్తు చేస్తే తీవ్రంగా తీసుకుంటాడండి దేవుడు అయినా మనం గుర్తు చేసేది ఏందన్నయ్య ఆయన గుర్తుండదా ఏంటని ఆయన గుర్తుండదు నీ గుర్తుందో లేదో తెలియాలి కదా దేవునికి స్తోత్రం లే పైకి లేచి నిలబడ్ ఏమంటే ఒక చిన్న మాట పరలోక రాజ్యం నీకు ఇస్తానని వాగ్దానం చేశాడు చేశాడా మరి దాన్ని పొందుకోవాలంటేన్నప్పుడు అది జరిగింది ఇవన్నీ చెయ్యకుండా అది పొందలేవు కదా దేవుని వాగ్దానాలన్నీ నెరవేర్చబడినట్లు నేను చెప్పిన ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకో ఈ ఆదివారం స్పష్టంగా ఇక నుంచి అలా ప్రార్థించు ఆర్థిక ఇబ్బందులు నలుగుతున్నావు ప్రయత్నాలు విఫలమవుతున్నాయి అప్పుల అప్పుల ఉన్నావు మోకాళ్ళు నేను అడగల తెలుసా నీవు అనేక జనములకు అప్పిచ్చేదావు కానీ అప్పు చేయవన్నావు నా అప్పుల సంగతి ఏందో తేల్చు దానికి ఒక పరిష్కారం వచ్చిందాక ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ఏమని నీవు అనేక జనములకు అప్పిచ్చేదవు గాని అప్పు చేయవన్నావు చేసి మంచుకో చెడ్డకో తెలుసో తెలియకో వాగ్దానాన్ని గుర్తు చేసుకోయ్యా నువ్వు శ్రీమంతుడు అయ్యా నీ మహిమైశ్వర్యములు అవసరత తీరుస్తానన్నావయ్యా ఒక్కసారి గుర్తు చేసుకొని వాగ్దానమును వాగ్దానము అని వాగ్దానాన్ని ఎత్తి ప్రార్థన చేస్తూ ఉండు చేస్తూ ఉండు చేస్తూ ఉండు పోరాడుతూ ఉండు పోరాడుతూ ఉండు ఒక్కసారి రెండంతల దీవెని వచ్చేది రెండంతల దీవెని రెండంతల దీవి రెండంతల దీవె రెండంతల దీవెని బాబు చేతులు ఎత్తండి పొందకుండా దేవుని వాగ్దానం పరలోకం పొందుతారా పరలోక వాగ్దానం పొందాలంటే ఏం పొందాలి ముందు మారు మనసు పొంది సో ప్రయత్నం చేయాలి కదా చేశారు శుభ్రంగా పాపాలన్నీ కడిగేసుకొని ఇప్పుడు క్రీస్తు రక్తంలో పరిశుద్ధపరచబడి ప్రభుతో ప్రయాణం చేస్తూ ఉన్నారు పోరాడుతూ ఉన్నారు రకరకాల సోదనలు వస్తున్నాయి పోరాటాలు ఎదురవుతున్నాయి ఎన్ని ఎదురొచ్చినా చచ్చినా బతికినా ఏ సైని వదిలిపెట్టే ప్రసక్తి లేదు అని మొండిగా ఎదురొచ్చే వాటిని దాటుకొని వెళ్ళిపోతా ఉన్నాం అంతే కొనసాగు ఏ విషయాలైనా సరే పొందుకోవాలి అనుకుంటే వాగ్దానాన్ని ఎత్తి ప్రార్థన చేయం గుర్తుపెట్టుకో రాత్రి ఏం చెప్పాను ఒక అంశాన్ని గురించి స్పష్టంగా కూర్చొని ప్రార్థన చేయమన్నాను ఈ రోజు చెప్పే రెండో సమాధానం ఏంటంటే అదే సందర్భంలో వాగ్దానాన్ని కూడా ఎత్తి ప్రార్థన చేయి అంతే అడుగుతా అంతే అడిగా కూడా నాకు వాగ్దానం చేసావు కానీ అనేక జనములకు అప్పించేదావు కానీ అప్పు చేయవని నువ్వు చేసిన ప్రామిస్ తప్పిపోతావా మరేం ఇంటి చుట్టి అప్పులోళ్ళు ఏదో ఆయన చేసినట్టు నేను చేసినట్టు కాదు అప్పు ఆయన చేసినట్టు ఏంది అప్పులోళ్ళు పిచ్చిమహారాజా ఏం మాట్లాడలా ఉండి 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 ఒక్కటే కార్యం చేశాడు అడ్రస్ లేకుండా పోయినాయి అప్పులు ఏం కార్యం చేశాడు అనొద్దు అప్పటికి నాకు సంబంధించింది ఏదో కార్యం చేశాడు నీకేం కార్యం చేస్తాడు నాకేం తెలుసు ఖచ్చితంగా మాత్రం ఆయనకుండే దారి ఆయనకుంటుంది నీకు దారులు లేకపోవచ్చు ఆయనకుండే దారి ఉంటుంది డోంట్ వరీ ఎంతమందికి అర్థమైంది అర్థం కాకపోయినా ఇక చేయగలిగింది ఏం లేదు టైం అయిపోయింది కళ్ళు మూసి తలలు వంచండి ప్రార్థన